Thank <laughs> you. ఐ లవ్ యూ టూ ఐ లవ్ యూ టు రా తమ్ముడు విజయవాడ కేకస్ రెడ్జ్ వేరమ్మా నాకు ఈరోజు ఈ వేదిక మీద ఉన్నానంటే దానికి కారణం మా డైరెక్టర్ కార్తీక్ ఘటమనేని గారు సార్ మీరు చిన్నవారైనా మీ టాలెంట్కి మీ పాదాలకి నా వందనం సార్ థ్యాంక్ యూ ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే నాకు ఫస్ట్ కాంప్లిమెంట్ నా మనసుని కదిలించిన సన్నివేశం ఏంటంటే మా అమ్మ నిర్మలాదేవి గారు సినిమా చూసిన తర్వాత నన్ను పట్టుకొని చాలా ఎమోషనల్ అయిపోయారు నేను ఎలా చూడాలనుకున్నానో నేను ఎంత మిస్ అయ్యానో నీకు తెలియదురా నాన్న నువ్వు ఎప్పుడు సినిమాలు చేస్తూ ఉండాలి నా బిడ్డ మహావీర్ లాగా అదిరిపోయాడు ఎన్నో సంవత్సరాల తర్వాత నా విషయంలో మా అమ్మ కళ్ళల్లో ఆనందం చూశాను అలాగే ఆ రోజంతా మా అమ్మ ఫోన్ల మీద ఫోన్లు మా బిడ్డ సినిమా చూసారా నా బిడ్డ సినిమా చూసారా మా బిడ్డ హిట్ కొట్టారని మా అమ్మ చెప్తూ ఉంటే నాకు అంతకంటే దేవుడా థ్యాంక్ యూ అనుకున్నా అలాగే మా అక్క కూడా చాలా రోజులుగా చాలా ఇబ్బంది పడింది నేను సినిమాలు చేయకపోవడం వల్ల ఎప్పుడు బాధపడుతూ ఉంది ఫైనల్గా ఆ రోజు నేను నాకు ఎంత అదృష్టం అంటే ఆ రోజు మొత్తం నా కుటుంబంతో పాటు అక్క అమ్మ నా కజిన్స్ నా ఫ్రెండ్స్ నా ముఖ్యమైన ప్రతి ఒక్కరు కూర్చొని ఆ రోజు ప్రసాద్ ఐమాక్స్లో థియేటర్ చూస్తుంటే అందరితో కూర్చొనే అనుభూతి నా జీవితంలో మర్చిపోలేను నేను లవ్ యూ తమ్ముడు అలాగే నా బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే నా బిడ్డ ధైరవ్ దైరవ్ సినిమా చూసి ఫస్ట్ ఇంటికి వచ్చి త్రీ మా బాబు ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు మా బాబుకి త్రీ ఇయర్స్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఓల్డ్ ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అండ్ అప్పటి నుంచి బ్లాక్ స్పాట్తో ఆ బాబు నా సన్ కూడా ట్రావెల్ అవుతున్నారు అలాగే నా పాప కూడా సినిమా ఐ మీన్ నా పెళ్ళి సినిమా స్టార్ట్ అయిన తర్వాత పెళ్ళి అయింది పాప పుట్టింది ఆ తర్వాత ఆ పాప ఇప్పటివరకు మొత్తం నా మొహం వాళ్ళ ఫాదర్ బ్లాక్ స్పాట్ అనుకునే పెరిగింది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఫైనల్గా డైరెక్టర్ గారు పర్మిషన్ ఇస్తే నాకు అడ్డం తీసి చూపించాను దానికి సో అంతలాగా మేమందరం ఇన్వాల్వ్ అయ్యి ఈ మూవీని డైరెక్టర్ గారు విజన్ నమ్ముకొని ఫస్ట్ ముందుకు వచ్చేసాం మామూలు బంగారం కాదు పీక్స్ మన డైరెక్టరు అలాగే నా ఫ్యాన్స్ నా ఆడియన్స్ నా వెల్ విషస్ నా తమ్ముళ్ళు నా అన్నయ్యలు నా చెల్లెలారా మా అక్కలారా ప్రతి ఇంట్లో నా అమ్మలారా మీరందరూ మీ నా ఒక విజయాన్ని మీ బిడ్డ విజయంలాగా తీసుకొని నన్ను ప్రోత్సహించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు పెద్దవాళ్ళందరికీ పాదాభి వందనం ఎన్ని జన్మలు ఎత్తినా ఈ అభిమానం ఉంటే నాకు చాలు ఆ దేవుణ్ణి ఇదే కోరుకుంటున్నాను నాకు ఇంత పెద్ద కుటుంబం ఉంది అని గర్వంగా ఎప్పుడూ చెప్పుకోగలుగుతున్నాను నేను ఎప్పుడు అన్నా సినిమాకి రా సినిమాకి రా గ్యాప్ ఇవ్వు గ్యాప్ ఇవ్వద్దు గ్యాప్ ఇవ్వద్దు ఎందుకు రావట్లేదు వస్తున్నాను తమ్ముడు వస్తున్నాను తమ్ముడు ఏం చెప్పాలో తెలియదు సినిమాలోకి వచ్చింది వచ్చిన డిలే అవుతుంది ఫైనల్గా కార్తిక్ గారు అందరూ ఆకలి తీర్చేశారు ఒక్క దెబ్బతో అలాగే విశ్వా గారు ఆయన ఎంతో నమ్మి మా అందరినీ ఈ సినిమాని మామూలుగా ఓకే హీరో మార్కెటో డైరెక్టర్ మార్కెటో ఇంకా ఆర్టిస్ట్ మార్కెటో చూసుకొని ముందు తీసుకెళ్తారు అప్పటికి కార్తిక్ గారితో ఈగిల్ చేస్తూ ఉన్నారు నేను తేజస్ అజ్జా అండ్ మెలో డ్రామా అనే గౌతమ్ అనే కంపెనీ వాళ్ళు వచ్చి స్టార్టింగ్లో అన్న మేము చేస్తాం సినిమా అని చెప్పి అడిగి ఆ అబ్బాయి నా సిస్టర్ నా కజన్ సిస్టర్ని పెళ్లి చేసుకున్నాడు సో నాకు బంధువు అవుతారు సో నేను సరే చేద్దాం తప్పకుండా ఐమ్ దనే సినిమా ముందుకెళ్ళిన తర్వాత సినిమా బాగా రావడం అండ్ ఇంకా బడ్జెట్ పెరగడం ఆ టైంలో వెంటనే విశ్వాగారు చూసి లేదు దీని ఇంకా గ్రాండ్ స్కేల్లో చేద్దాము ఇంకా పెద్ద రిలీజ్ చేద్దాము ఇండియానే కాదు వరల్డ్ వైడ్ చైనా జపాన్లో కూడా రిలీజ్ చేద్దామని ఆయన పట్టుదలతో మూడు సంవత్సరాలుగా ఎన్ని అడ్డంకులు వచ్చినా అందుకే ద పవర్ ఆఫ్ బ్రహ్మాండ్ అన్నారు దట్ ఈస్ ద పవర్ ఆఫ్ బ్రహ్మాండ్ అండ్ మా ప్రొడ్యూసర్ గారు రూపంలో వచ్చి మా అందరికీ నిలబడారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఒక ఈ సినిమానే కాదు నెక్స్ట్ నా బ్రదర్ సందీప్ రాజ్ చేసే మౌగులి కూడా అద్భుతంగా ఈ ఈ సినిమాకి ఎంత ప్యాషనెట్గా చేస్తున్నారో దానికి అలాగే చేస్తున్నారు మా సినిమా కూడా అంతకుముందు హనుమాన్ రిలీజ్ అవ్వక ముందు తేజన్ నమ్ముకొని నేను గ్యాప్ ఇచ్చిన తర్వాత నన్ను నమ్ముకొని ఈగిలి తర్వాత డైరెక్టర్ని కూడా నమ్మి నిలబడారంటే ఇండస్ట్రీలో ఎవరు ఉండరండి అలాగా ఎవరు ఉండరు థ్యాంక్ యూ సార్ అలాగే నెక్స్ట్ మన ప్రభాస్ గారి సినిమా రాజా రాజాసాబ్ రాబోతుంది అది వేరే లెవెల్లో వచ్చింది డార్లింగ్స్ మామూలుగా రారేది అది సో లుకింగ్ ఫార్వర్డ్ అండ్ గ్యారంటీ రికార్డులు తిరిగి రాస్తారు ఆ సినిమా అలాగే మా మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి నన్ను ఎంకరేజ్ చేసుకుంటూ ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నా వెన్నంటే ఉన్న నా తెలుగు మీడియా సోదరులకి అన్నలకి ప్రతి ఒక్కరికి థ్యాంక్స్ అన్న మీకు ఒక రూపాయి ఇచ్చింది లేదు అందరూ అందరూ అనుకున్నట్టు ప్యాకెట్లు ఇచ్చింది లేదు ఏమి ఇచ్చింది లేదు అయినా సరే నా వెన్నంటే ఉండి నిలబడి నాకు ఏది జరిగినా నా కోసం నిలబడారన్న మీ ఇంట్లో ఒక తమ్ముడికి నిలబడినట్టు అలాగే ప్రతి ఒక్క ఆర్టికల్లోనూ ప్రతి ఒక్క దీంట్లోనూ మనోజ్ బాగా చేశాడు బాగా చేశాడు బాగా చేశాడు అని చెప్పి అద్భుతంగా ఆర్టికల్స్ ప్రతి ఒక్కటి చేస్తారంటే బ్లాక్ స్వాట్ బాగా చేశాడని అన్న ఎన్ని జన్మలు రుణం ఎత్తుకున్నా మీ రుణం తీర్చుకోలేను ఎందుకంటే మేము చాలా గర్వపడుతున్నాను మన తెలుగు మీడియా సోదరులు మన తెలుగు మీడియా టాలెంట్ ఉంటే పైకి ఎత్తుతారని మరోసారి నిరూపించారు థ్యాంక్ యూ అన్న అలాగే మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఈ మధ్యకాలంలో థియేటర్స్ థియేటర్స్కి రారు థియేటర్స్కి రారు అంటున్నారు కరెక్ట్ సినిమా తీస్తే తప్పకుండా థియేటర్స్కి వస్తారు తమ్ముడు మన తెలుగు సినిమా పవర్ అది మన తెలుగు వాళ్ళు కరెక్ట్గా తలుచుకుంటే యావత్ భారతదేశం థియేటర్లు నిండిపోతాయి దానికి రుజు మిరాయ్ అండ్ కార్తీక్ గట్టమినేని గారు ప్రూవ్ చేస్తారు దానికి మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఫస్ట్ నా మిత్రుడు సోదరుడు నారా రోహిత్ సుందరకాండ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది దాంతో మొదలయ్యి తర్వాత ఒక యూట్యూబర్ మౌలి అని వచ్చి మన ఈటీవీ విన్ మన నితిన్ గారు ప్రతి ఒక్కరు ఒక కొత్త కొత్త కథలు ఎన్నుకొని ఒక మౌలితో ఏ బ్యాక్గ్రౌండ్ లేదు మళ్ళీ ఇండస్ట్రీ నిరూపించిందండి యాక్టర్ అవ్వాలన్నా సూపర్ హిట్ అవ్వాలన్నా అది ఓ మోహన్ బాబు గారు కొడుకే చిరంజీవి గారి కొడుకే కాదు ఎవరైనా పెద్ద హీరో వచ్చని మౌలి సినిమా అబ్బాయి నిరూపించాడు మళ్ళీ లిటిల్ ఆర్ట్స్ అనే సినిమాలో మౌలి అండ్ హ్యాట్స్ ఆఫ్ తమ్ముడు ఐఎమ్ సో హ్యాపీ మౌలిని నీకు మాటేస్తున్నాను రేపు ఏ సినిమా చేసిన అన్నారా నా కోసం నిలబడు నాతో విలన్గా చేయి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయి అంటే ఈ అన్న వచ్చి మళ్ళీ నీకు నిలబడతాడు ఈ సినిమాకి నిలబడినట్టే దాని తర్వాత ఆ సినిమా అయిన వెంటనే మెరాయ్ వచ్చింది ఇంత అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మన తెలుగు రాష్ట్రాలను కాకుండా తమిళనాడు కర్ణాటక కేరళ హిందీ బెల్ట్స్లో ప్రతి ఒక్కరు పెద్ద ప్రొడక్షన్స్ చేస్తున్నారు ప్రతి ఒకటి హౌస్ఫుల్స్కి వెళ్తుంది చాలా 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 సంతోషంగా ఉందండి దానికి వచ్చేవారు మా అక్క సినిమా దక్ష రిలీజ్ అవబోతుంది ఈ ఫ్రైడే మీ అందరూ సపోర్ట్ చేయాలి అక్కకి ఎంతో కష్టపడి వచ్చారు అది పచ్చి హిట్ అవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను ఇంకా నెక్స్ట్ వీకు కిస్కింద పూరి నా తమ్ముడు బెల్లంగొండ సాయి శ్రీనివాస్ మాతో పాటు రిలీజ్ చేసి సూపర్ టూపర్ హిట్ ఇచ్చాడు కంగ్రాటేషన్స్ తమ్ముడు ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ ఈరోజు చిరంజీవి గారు కూడా మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఆ సినిమా గురించి వీడియో పెట్టారంటే దట్స్ రియల్లీ గ్రేట్ ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయ్యి హిట్ అవ్వచ్చని మన తెలుగు ప్రేక్షకులు మళ్ళీ ప్రూవ్ చేశారు ఇప్పుడు నెక్స్ట్ ఏం చెప్పబోతున్నాను నా అన్నయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి టాలెంటెడ్ అండ్ స్వాగెస్ట్ డైరెక్టర్ సుజిత్ తో మన ఓజీ వస్తుంది ఈ నెల తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీకి చాలా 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 మర్చిపోలే తెలుగు సినిమా ఇండస్ట్రీ మర్చిపోంది సో ఐఎమ్ సో హ్యాపీ మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇలాగే కలకలలు ఆడాలి మంచి సినిమాలు తీస్తే ఒక నెల అన్ని హిట్ ఇస్తారు రాసుకోండి ఓజీ రికార్డ్స్ తిరిగి రాస్తాది మళ్ళీ ఐ లవ్ యూ ఆల్ మీరైన ఇంత గొప్ప విజయం ఇచ్చినందుకు మాకు ఇంత మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు ఈరోజు ఈ మనోజ్ మళ్ళీ లేస్తాడో లేడో అందరూ అనుకున్న టైంలో మళ్ళీ ఇక్కడ నిలబెట్టారంటే దానికి కారణం మీరందరూ అండ్ మీడియా మిత్రులు థ్యాంక్ యూ సో మచ్ లాంగ్ లీవ్ తెలుగు సినిమా లాంగ్ లీవ్ ఇండియన్ సినిమా వందే మాత్రం థ్యాంక్ యూ అండ్ ముఖ్యంగా ఐ లవ్ యూ ఆల్ సో లవ్ యువర్ పర్ఫార్మెన్స్ మనోజ్ గారు అండ్ మన మర్చిపోయాను నెక్స్ట్ ఎక్సైటింగ్ రెండు మూడు ప్రాజెక్టులు చేస్తున్నాను చెప్దాం అనుకుంటున్నారు అన్న చెప్పమన్నారు నెక్స్ట్ చేయబోతున్నారు డేవిడ్ రెడ్డి అది బ్రిటిష్ కాలంలో జరిగిన ఒక పెద్ద యాక్షన్ స్టోరీ అండ్ కేజీఎఫ్ టీంలో లో రవి బసూర్ గారు ఉజ్వల్ గారు అండ్ బల్గం టీ ప్రతి ఒక్కరు వచ్చి ముందుకు వచ్చి సినిమా తీస్తున్నారు థ్యాంక్ యూ సార్ అలాగే నెక్స్ట్ టీ సిరీస్ వాళ్ళతో మేము చేయబోయే అబ్రహాం లింకన్ అది ఒక యాక్షన్ సినిమా అండ్ రక్షక్ అనే ఇదిగో మన పోలీస్ డిపార్ట్మెంట్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫస్ట్ టైం పోలీస్ ఆఫీసర్గా మేము ముందుకు రాబోతున్నాను ఒక్కొక్కటి తాట తీసేద్దాం స్క్రీన్లో థ్యాంక్ యూ ఆల్ మీ బ్లెస్సింగ్స్ మాకు మిరాయికి ఇచ్చినట్టే మా అందరికి ఉండాలి నా తమ్ముడు తేజ సజ్జ

ఇంత అద్భుతంగా అద్దరు కొట్టారంటే నిజంగా హ్యాచ్ అండి యువర్ ఫ్యాంటాస్టిక్ అండ్ యు ఆల్సమ్ యూ లాంగ్ ఫ్యూచర్ ఆల్ ది వెరీ బెస్ట్ అలాగే సపోర్ట్ చేసిన వంశీశేఖర్ గారికి మూవీకి అలాగే శ్రేయస్ మీడియాకి ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అలాగే నాకు నిలబడిన సురేష్ కొండీ గారికి పిఆర్ థ్యాంక్ యూ సార్ అలాగే వాల్స్ అండ్ ట్రెండ్స్కి ప్రతి ఒక్కరికి హు ఆలో స్టూడ్ బాయ్ అండ్ సపోర్టెడ్ మీ పేరు పేరున నా స్టాఫ్ రంజిత్ బాబాయ్ థ్యాంక్ యూ సో మచ్ రా నా కోసం నమ్ముకొని ఇన్ని సంవత్సరాలు నిలబడావు సర్కార్ బాయ్ నిహార్ ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ నా మర్చిపోయింటే నన్ను క్షమించండి అండ్ ముఖ్యంగా తిరుమల కిషోర్ గారు ఒక పెద్ద డైరెక్టర్ అయ్యి ఉండి వచ్చి ఈ సినిమాలు యాక్ట్ చేశారు హ్యాట్స్ ఆఫ్ తిరుమల కిషోర్ గారు మీరు ఎరగదీశారు మీరు మీ టీమ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ అండ్ హెల్పింగ్ అవుట్ లవ్ యూ ఆల్ ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ గారు ప్రతి ఒక్కరు దై డోట్ టేక్ టైమ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అనిల్ మనోజ్ ప్రతి ఒక్కరు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ పోలీస్ బృందానికి అండ్ ప్రతి ఒక్కరికి మాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు ఐ లవ్ యూ విజయవాడ నా దగ్గర మైక్ లాగేసుకో నా దగ్గర మైక్ లాగేసుకో